ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ కార్తీక మాసంలో ప్రతి బుధవారం కూడా, వాస్తవంగా ఎప్పుడు కూడా చేయవచ్చు, కార్తీక మాసం అనే కాదు ప్రతి బుధవారం కూడా ఆచరించవచ్చు. కానీ కనీసం నియమంగా కార్తీక మాసంలో ప్రతి బుధవారం కూడా జిల్లేడు ఒత్తులు అని చెప్పేసి మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. ఆ జిల్లేడు ఒత్తులు అనేవి వేసి కనీసం 3 ఒత్తులైనా సరే వేసి అది వెలిగించటము. మన నువ్వుల నూనె అనేది వేసి వెలిగించవచ్చు. అది ఎప్పుడూ కూడా 3 ఒత్తులు కూడా తూర్పు వైపు వెలుగు అనేటువంటి జ్యోతి అనేటువంటి తూర్పు వైపే వెలుగుతూ ఉండాలి. చాలా చాలా మంచిది. అలా వెలగడం వలన అది యథార్థంగా త్రిమూర్తి స్వరూపము అని, వాస్తవంగా త్రిమూర్తి స్వరూపం అని చెప్పేసి చేస్తూ ఉంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అన్నట్టు ఆ 3 ఒత్తులు కూడా వెలుగుతుండాలి. అది తూర్పు వైపే చూడాలి. కొద్దిమంది 5 ఒత్తులు వేస్తారు, చాలా చాలా మంచిదే. సరే, ఆ విధంగా చేయటము దీపారాధన అనేది విశేషము. తెల్ల జిల్లేడు ఒత్తులు అనేవి వేసి దీపారాధన అనేది చేసి పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు సమర్పించటం. జ్యోతి అంటే ఏదైతే మనం దీపారాధన చేస్తామో దాన్ని చక్కగా దండం పెట్టుకోవటము. ఆ దీపంలోనే లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది. అందుకని చక్కగా ఆ దీపాన్ని దండం పెట్టుకోవటము చాలా చాలా మంచిది. ఆ విధంగా చేయడం వలన యథార్థంగా అధిక సంపాదన అనేది పెరుగుతుంది. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే దుష్టశక్తుల పీడ అనేది తొలగిపోతుంది. అది కూడా ఇంపార్టెంట్. సో కార్తీక మాసంలో వచ్చేటువంటి బుధవారాలన్నీ కూడా తప్పనిసరిగా జిల్లేడు ఒత్తులో వేసి దీపారాధన చేయటం అనేది విశేషము. మ్యాక్సిమం ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న. ఎక్కువ ఖర్చు లేనటువంటివే మ్యాక్సిమం నేను తెలియచేస్తూ ఉంటాను ఒక అమ్మగా. సో ముందుగా నేను తెలియచేస్తున్నాను, కార్తీక మాసంలో వచ్చేటువంటి బుధవారాలన్నీ కూడా జిల్లేడు ఒత్తులు వేసి దీపారాధన చేయటం వలన అధిక సంపాదన అనేది పెరుగుతుంది. ఆ పెరగడంతో పాటుగా దుష్టశక్తుల పీడత అనేది కూడా తొలగిపోతుంది.